Welcome to News Focus. నేను మీ స్వాతి. ప్రభుత్వం బలవంతపు భూసేకరణ ఆపాలి, కార్గో ఎయిర్పోర్టు ప్రతిపాదన రద్దు చేయాలంటూ శ్రీకాకుళం జిల్లా మందస మండలం ఎం గంగువాడ గ్రామంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిగింది. కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ భారీ జనాభాతో బహిరంగ సభకు ఏర్పాట్లు చేసినప్పటికీ రాష్ట్రంలో సెక్షన్ 30 అమలులో ఉన్నందున జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు భారీ ఎత్తున చేరుకుని అడ్డగించారు. పోలీసులకు కమిటీ నాయకులకు మధ్య కాసేపు వాగ్వివాదం జరగడంతో కాసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొనగా అనంతరం కేవలం 50 మందితో మాత్రమే సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి పోలీసులు అవకాశం ఇవ్వగా బాధిత రైతులతో పాటు రైతు సంఘ నాయకులు, వామపక్ష పార్టీల నేతలు పాల్గొన్నారు. బహిరంగ సభకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై సభనుద్దేశించి మాట్లాడుతూ కొబ్బరి, జీడి మామిడి పంటలతో పచ్చగా కలకలలాడుతున్న ఈ ప్రాంతంలో విధ్వంసం సృష్టిస్తామంటుంటే గుండె తరుక్కుపోతుందన్నారు. కార్గో ఎయిర్పోర్టు నిర్మాణం ఆలోచన కేంద్ర పౌర విమానయాన మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడుకి వచ్చిన ఆలోచన కాదని, ఇది చంద్రబాబు నాయుడు ఆలోచనేనని తెలిపారు. జీఎంఆర్తో చంద్రబాబుకి ఉన్న సాన్నిహిత్యం కారణంగా భోగాపురం ఎయిర్పోర్టు అప్పజెప్పారని, ఇప్పుడు ఈ కార్గో ఎయిర్పోర్టు నిర్మాణం కూడా వారికి మేలు చేయడానికి మాత్రమేనని ఎద్దేవా చేశారు. ఈ సువిశాల భారతదేశంలో ఎక్కడన్నా ప్రయాణికులకు సంబంధించిన ఎయిర్పోర్టు లేకుండా కేవలం కార్గో ఎయిర్పోర్టు మాత్రమే ఎక్కడన్నా ఉన్నదా అని చంద్రబాబును సూటిగా అడుగుతున్నానన్నారు. పెట్టుబడులు వస్తాయని, ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్తూ ప్రజలను మభ్యపెడతారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించారో, ఎన్ని పెట్టుబడులు తీసుకువచ్చారో చూపించాలన్నారు.
ఎందుకమ్మంటే మా భూములు పోతున్నాయి, మా మీటింగ్కి వచ్చాము. ఎందుకు పెట్టరు? మీరు అక్కడ ఇక్కడ మీకు హక్కు లేదు ఇక్కడ. మా భూములు ఎందుకు వదలరు? ఎందుకు వదలరు?
ఎక్కడికి వస్తుంది? ఇలా ఎక్కడికి వెళ్తారు? నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఇక్కడే ఉంటాను. ఇది నా గ్రౌండ్, ఇది నా రెవెన్యూ, ఇది నా రెవెన్యూ. నేను తిరగను. నాకు అసలు నాకు రైట్ ఉంది. రైట్ ఇన్ the society. అందుకని అడుగుతున్నాను. నేను ఏదైతే స్వేచ్ఛ హక్కు ఉందో దాన్ని అడుగుతున్నాను. నాకు స్వేచ్ఛ హక్కు.
మాకు మా భూమి మా ఇల్లు ఎవరు లేరు. నేను ఒక్కదాన్ని ఉన్నాను. నా భూములు దెబ్బలాడిపోతే మరి ఇంకెవరో దెబ్బలాడతారు చెప్పండి.
ఇక్కడికి వచ్చిన రైతులు సార్, ఇదేట రాజ్యాంగంలో ఇది వస్తుందా?
సార్, మేము ఎవరికి గొడవ చేయడానికి, గొడవ దెబ్బలాటకి ఎవరు రాలేదు సార్. సామరస్యంగా మాట్లాడుకోవడానికి వస్తాం సార్.
ఎంతవరకు ఎప్పుడు గొడవ అయిందా?
సార్ ఇప్పుడు.
ఒట్టుకొస్తుంది గడించట్టం మాకు ఇష్టంలా, మాకు వాళ్ళు గడించి ఇవ్వలేదు.
మీ లీడర్లు 50 మందికి పర్మిషన్ పెట్టి ఎంతమందిని వెళ్ళడం ఎంతవరకు?
ఇప్పుడు తిన్నాడు మాకు నోట్లో కూడట్టుకుని వెళ్ళిపోతారా? నా నోట్లో కూడట్టుకుని వెళ్ళిపోతారు. మాకు అన్న రైతులు మేము ఐదు దౌలు తింటారు.
మేము కూడా అదే చెప్తున్నాం సార్. సార్ మీరు దయచేసి ప్లీజ్ మీ వెహికల్ వెళ్ళిపోండి సార్.
14 ముందు ప్రభుత్వంలో ఉండగా 2014 నుంచి 19 లోపల హెల్త్ సిటీ, ఆరోగ్య నగరం అనేది డెవలప్ చేస్తారు అని 10 హాస్పిటల్స్కి భూములు ఇచ్చారు, చాలా విలువైన భూములు. ఒక్కటొచ్చిందా? అట్లాగే ఇవాళ పేపర్లో ఉంది ఏమని, డేటా సెంటర్లు 3 డేటా సెంటర్లు పెడతారంట గూగుల్ కంపెనీ. అది 97,000 కోట్లు, 87,000 కోట్లు పెట్టుబడి పెడతారంట. చూస్తా ఉన్నాం. మరి అదానీ గారికి 2014 నుంచి 19 లోపల, అంటే 17లోనో 18లోనో డేటా సెంటర్ పెడతానంటే విశాఖపట్నంలో భూమి ఇచ్చారే, వాటికి అదానీ డేటా సెంటర్ వచ్చిందా? ఆ అదానీ గారికే అక్కడ పోర్టు పని అప్పచెప్పారే, వాటికి కూడా అక్కడ మోడీకే కాకుండా ఇక్కడ మీకు కూడా బాగా కుడిభుజం అయిపోయాడే అదానీ, పెట్టాడా అని నేను అడుగుతా ఉన్నా. కేవలం ప్రజల్ని మభ్యపరిచి వాస్తవాలు దాచి ప్రజలను తప్పుదోవ పట్టించడం న్యాయం కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా వేలకు వేలు ఉద్యోగాలు వస్తాయంటున్నారు. అసలు ఈ శ్రీకాకుళం జిల్లా భగవంతుడు ఎంతో మేలు చేసినటువంటి జిల్లా, ప్రకృతి కరుణించిన జిల్లా. రాష్ట్రం మొత్తం మీద 1200 mm రెయిన్ఫాల్ ఉన్నటువంటిది, అత్యధిక వర్షపాతం ఉన్నటువంటి జిల్లా. వంశధార, నాగావళి, మహేంద్ర తనయ, బహుదా ఎన్నో నదులు అటు పక్కన ఒరిస్సా రాష్ట్రం కానీ మధ్యప్రదేశ్లోని అడవులలో పుట్టి వేసవకాలం కూడా ఎంతో కొంత నీరు ప్రవహించేటటువంటి బంగారు వంటి నదులు ఉన్నాయి. ఆ నదులకి ఎక్కడికక్కడ ఆనుకట్టలు, అడ్డుకట్టలు కట్టి ఆ నదుల నుంచి ఆ నీటిని రైతులకి ఇస్తే ఈ జిల్లాలో వాళ్ళకన్నా కష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ కోస్తా జిల్లాల్లో వ్యవసాయం కానీ కోళ్ల ఫారాలు కానీ, డైరీ ఫారాల్లో కానీ, చేపల చెరువుల్లో కానీ పని చేస్తా ఉన్న వాళ్ళు ఈ జిల్లాల నుంచి వచ్చినటువంటి పేద ప్రజానీకం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకు అక్కడికి వెళ్ళి వాళ్ళు చేయాల్సి వస్తుంది? ఇక్కడ ముసలాళ్ళైనటువంటి తల్లిదండ్రులను వదిలిపెట్టి, భార్యాపిల్లలను వదిలిపెట్టి అక్కడికి వచ్చి ఆ రకంగా గాడి చాకరీ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తా ఉంది? చంద్రబాబు నాయుడు గారిని నేను తప్పు పట్టను. వరుసనే వచ్చినటువంటి పాలకులు అందరూ కూడా, ఒక ప్రభుత్వం కాదు, దాదాపు చాలా ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం చేసినాయి, నిర్లక్ష్యం చేసినాయి. నాకు బాగా గుర్తు, మా నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు వంశధార ప్రాజెక్టు గురించి, వంశధార నాగావళి లింకు గురించి, అట్లాగే రిజర్వాయర్, అదేంటి సర్దార్ గౌతు లచ్చన్న రిజర్వాయర్ లేదు,
పైడిగాం.
పైడిగాం కలందల.
పైడిగాం.
పైడిగాం కాదు,
బాహుదా.
మీద వస్తుంది.
గబ్బర్ సింగ్.
వీటి గురించి ఆయన ఎన్నిసార్లు ఎన్నిసార్లు మొత్తుకునేవాడు చెప్తానికి వీల్లేదు. నా అదృష్టం గౌతు లచ్చన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా, కామ్రేడ్ సుందరయ్య గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు శాసనసభలో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు ఆ శాసనసభలో సభ్యుడిగా ఉండేటటువంటి అవకాశం నాకు లభించిందని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఇక్కడ మా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యురాలు శిరీష గారు నాకు అత్యంత గుర్తులేనటువంటి లచ్చన్న గారి మనుమరాలు, ఆవిడ శాసనసభ్యురాలుగా ఇక్కడ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆవిడ ఈ విషయాలు సరిగ్గా అర్థం చేసుకుని సీఎం గారితో మాట్లాడి దానిని క్యాన్సిల్ చేయించి ఈ ప్రజలకు మేలు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జీడిపిక్కలు అవనివ్వండి, అట్లాగే రాజాం ఏరియాలో అక్కడ మరి గోగునారకు సంబంధించినవి కానీ ఈ పరిశ్రమల యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకోవాలి తప్ప అవసరం లేనిది ఈ ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కొట్టేయటం అంటే ఇది మన 2013 భూసేకరణ చట్టానికి విరుద్ధం. ఇంకొకటి చెప్తా ఉన్నాను నేను, చంద్రబాబు నాయుడు గారు లులు అనే కంపెనీకి ఎప్పుడో విశాఖపట్నంలో
ఇచ్చిన జడ్జిమెంట్ అది దాటడానికి చంద్రబాబు నాయుడుకి కాదు, పోలీసులకు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు, భారత రాష్ట్రపతి తప్ప ఎవడు దీన్ని దాటలేడు.
ఖచ్చితంగా ఎదుర్కొందాం. మీకు ఒక్కటే నేను చెప్పే భరోసా, మీ అనుమతి లేకుండా, మీ ఇష్టం లేకుండా ఒక్క గజం కూడా తీసుకెళ్లలేరు. ఇక ఈ లోకల్ ఎమ్మెల్యేలు, అలాగే కేంద్రంలో ఉన్న మంత్రి వీళ్ళేదో 5 లక్షలు 10 లక్షలు అదేదో నోటి కాకులు లెక్క చెప్తున్నారు. ఈసారి ఎలాంటిది వస్తే నన్ను పిలవండి, కూర్చుందాం. ఏ రకంగా చెప్తారో నేను తీసి చూపిస్తా ఎవిడెన్సెస్, వాళ్ళని తీసి చూపించిన. 5 లక్షల ప్రపంచంలో 10 లక్షల టన్నుల ఎయిర్పోర్ట్కి ఎక్కడ అన్ని ఉద్యోగాలు వచ్చారో చూపించిన. అంతే కదా. ఇప్పుడు మామూలుగా నేను మినిస్ట్రీలో పనిచేసేటప్పుడు నాకు ఒక బాస్ ఉండేవారు. ఆయన ఏం చెప్పేవాడు అంటే, కన్విన్స్ are get convinced, అంటే మిమ్మల్ని నేను కన్విన్స్ చేయగలగాలి, లేదా మీరు నన్ను కన్విన్స్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పేది అబద్ధమని మనం తేటతెల్లం అయిపోయింది. 1200 ఎకరాలకి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అవసరం లేదు. ఇక్కడే కాదు, భారతదేశంలో ఎక్కడా లేదు అవసరం. అట్లాంటిది మీ 1200 ఎకరాలు వీళ్ళు ఏదో లోపల వేరేది ఉంది, ఆ వేరే దానికోసమే లాక్కెళ్తున్నారు వీళ్ళు. కాబట్టి మనకి తెలుసు అంటే మనం కన్విన్స్ కాలా, ఇది ఎయిర్పోర్ట్ కోసం కాదు, షూర్ కదా. ఇప్పుడు మనం వాళ్ళని కన్విన్స్ చేద్దాం. ఏ రకంగా నువ్వు ఇక్కడ ఎయిర్పోర్ట్ పెడతావు? 1200 ఎకరాలకి దరిదాపులో 12 లక్షల టన్నుల కార్గో చూపించు. కార్గో ఎక్కడుందో చూపించు. కార్గో మాయమవ్వదు గాలి. శిరీష గారిని పత్రికాముఖంగా కూడా నేను అడుగుతున్నా, అమ్మా 12 లక్షల కార్గో ఎక్కడుందో చూపించు. నువ్వు ఏ రకంగా 12 లక్షల కార్గో ఇక్కడి నుంచి లిఫ్ట్ చేస్తావో చూపించు. చూపిస్తే ఖచ్చితంగా మేము కూడా కన్విన్స్ అవుతాం. చూపించు, ఎక్కడ లేదు.